మన పర్యావరణాన్ని కాపాడుకోవడానికి మనమే ముందడుగు వేయాలని అందరూ వన మహోత్సవాన్ని విజయవంతం చేయాలని రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అన్నారు శంషాబాద్ మున్సిపల్ పరిధిలోని తొండిబల్లి గ్రామం పదకొండవ వార్డులో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వన కార్యక్రమంలో పాల్గొన్నారు అందులో భాగంగా మొక్కలు నాటి నీరు పోశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా భావించి మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు చైర్పర్సన్ సుష్మా మహేంద్ర రెడ్డి జెడ్పీటీసీ నెరటి తన్వీరాజ్ కౌన్సిలర్లు మరియు స్థానిక నాయకులు మున్సిపల్ అధికారులు భారీగా పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు తొండిపల్లి మున్సిపాలిటీలో పోటుపల్లి తొండుపల్లి గ్రామం సరద్భద్దులో మహోత్సవం ఉత్సవాలు పెట్టడం జరిగింది ఇక్కడ ఎందుకంటే ముఖ్యంగా గతంలో కూడా మీరు చూసినారు తెలంగాణ హరితారం అనేది ఎంతో బ్రహ్మాండంగా పెట్టడం జరిగింది ఇక్కడ ఈరోజు ఈ చెట్ల వల్ల ఏమవుతుందంటే మనుషులకైనా ఆక్సిజన్ కానీ గాలి అవసరం మనకు అవసరం తగ్గట్టుగా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా నా నిర్ణయం తీసుకొని పెడుతుంది చాలా సంతోషం గతంలో కూడా మీరు చూసినారు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పది సంవత్సరం కూడా లక్షలాది ముక్కలు పెట్టి ఎంతో వనం పెంచడం జరిగింది మలకారమే కానీ అక్కడనే కానీ రాళ్లగూడెం కొత్తగూడెంనే కానీ పెద్ద కూడా వనాలు ఎంతో పెట్టి బాగా బ్రహ్మాండంగా చేసినాం ఆ విధంగానే ఈ ప్రభుత్వం కూడా ఎంతో చేస్తుంది చాలా సంతోషం ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి కొన్ని చేయాలని మనం ఆలోచిస్తాం అనుకోని ఈ రోజు కార్యక్రమం మేము చైర్మన్ గారు వైచన సో ములిచినంటికే ఊరుకు కూడా బాగా ఆక్సిజన్ కానీ గాలి కానీ బాగుంటుంది దీనివల్ల రోగాలు రోగాలనేది రాదు మనకు దీనివల్ల పెద్దగైనా కూడా గాలి వల్ల కూడా మనకు వర్షాలు పడే అవకాశం కూడా మనకు ఉంటుంది చాలా చూస్తున్నాం ఇప్పుడు వర్షాలని కూడా చాలా తగ్గుముఖం పెట్టినాయి అందుకని ఇప్పటికే వర్షాలు గురవారే వర్షాలలో కూడా ఇట్లా ఇట్లా అరితారం పెట్టడం ఇవన్నీ కూడా ముందుకు ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్